Hi friends, welcome back to our channel. So ఇది పార్ట్ 2 అనమాట. సంవత్సరం తర్వాత meeshoలో తీసుకున్న జ్యువలరీ ఎలా ఉందో చూపించే వీడియో. లాస్ట్ 2 డేస్ కిందట ఒక వీడియో అప్లోడ్ చేశాను. సో ఇప్పుడు పార్ట్ 2 అనమాట. సో బ్లాక్ బీడ్స్ అండ్ ఇది సీతారామ పెండెంట్స్ వచ్చి ఉండేదన్నమాట, అండ్ ఇయర్ రింగ్స్. సో ఇవన్నీ తీసుకొని 1 ఇయర్ పైనే అయ్యింది. సో వాటి యొక్క డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకొని మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఇవి ఇప్పుడు meeshoలో అవైలబుల్గా ఉన్నాయో లేవో అయితే తెలీదు. లింక్స్ అయితే ఇస్తాను, previous video unboxing video links దాని కింద ఉంటాయి అన్నమాట వీటి యొక్క డీటెయిల్స్ అన్నీ. సో ఒకవేళ అవైలబుల్గా ఉంటే కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. రీజనబుల్ ప్రైజెస్కి వచ్చాయన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది అండ్ ఆన్లైన్ పేమెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది బ్లాక్ బీడ్స్ అనమాట, హెవీ లుక్ వస్తుంది. అండ్ దానికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇవి ఇయర్ రింగ్స్. అసలు నేను ఎలాంటి ప్రికాషన్స్ అయితే తీసుకోలేదన్నమాట. నార్మల్గా ఎలా వచ్చాయో అదే బాక్సులలో పెట్టేసి ఉంచాను అంతే. వాటిని కాటన్లో పెట్టడం కావచ్చు, లేకపోతే అంటే రఫ్ అండ్ టఫ్గానే యూజ్ చేసిన అనమాట, అయినా ఏం కాలేదు. సో కొన్ని వీటిలో కూడా జెన్యున్గా ఉండేటివి ఉన్నాయి షాప్స్, కొన్ని అంటే అట్లా అట్లా ఇచ్చేటివి కూడా ఉన్నాయన్నమాట. సో దాంట్లో మనం చూసుకొని తీసుకోవాలి. అట్లయితేనే మనం తీసుకున్న వాటికి ఏమన్నా వాల్యూ అనేది ఉంటుంది. సో ఏంటంటే చిన్న బాబు ఉన్నాడు కాబట్టి ఇట్లా వాడు లాగడంలో కానీ లేకపోతే శారీ డ్రేపింగ్ టైంలో కానీ ఇట్లా పోయి ఉంటాయి అన్నమాట. ఎక్కడొకటి మిస్ అయింది. సో అంతే తప్పిస్తే కలర్ పోవడం కానీ అలాంటివి ఏం అవ్వలేదు. సో ఇది అండ్ నెక్స్ట్ ఇది సీతారామ. అప్పట్లో ఇవి చాలా ట్రెండింగ్లో ఉండేటివి సీతారామ పెండెంట్స్ లైక్. ఇంకా వీటిలోనే ఇంకో మోడల్ ఉండాలి, అది ఎక్కడుందో పెట్టేసినానో గుర్తులేదు, అది ఇంకోసారి చేస్తా. సో ఇదేంటంటే మిస్ అయింది, బట్ క్వాలిటీ అయితే బాగుందన్నమాట. దీన్ని ఇంకా ఎట్లా ఎక్కించాలో తెలియలేదు నాకు. ఇది వీటికి ఇయర్ రింగ్స్ రాలేదు కానీ ఓన్లీ ఒకటి అనమాట, గ్రీన్ కలర్ పూసలు వచ్చి ఇది ఒకటి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ సపరేట్ అనమాట.
పీకాక్ మోడల్ వచ్చేసి పింక్ కలర్ పర్ల్స్ వచ్చేసి వైట్ పర్ల్స్ వచ్చేసి ఉన్నాయన్నమాట. సో ఇవి అయితే తీసుకొని చాలా, ఇవైతే స్టార్టింగ్లో తీసుకున్నాను, meesho స్టార్టింగ్లో తీసుకున్నాను. సో ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు, ఉంటే తీసుకోండి, లేదంటే లేదు. వేరే మోడల్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడైతే, చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి. Free shipping and cash on delivery ఉంది మెయిన్గా. సో ఇది పార్ట్ 2 అనమాట. ఇంకొక ఉన్నటివి అవి ఎక్కడున్నాయో చూసి పార్ట్ 3 కూడా చేస్తాను. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా వీడియోస్లో ఇవి వేసుకున్నాను కానీ అందులో నేను కనిపించకపోవచ్చు వీడియోస్లలో, నేను ఎక్కువ నా ఫేస్ని చూపించలేను అనమాట. సో ఇది 1 ఇయర్ తర్వాత ఎలా ఉన్నదని రివ్యూ. సో ఖచ్చితంగా అయితే చెప్పలేను ఇప్పుడు ఇవి అవైలబుల్గా ఉన్నాయో లేవో అయితే. సో ఉంటే తీసుకోండి, లేదంటే వేరే ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా వేరే మోడల్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో అవి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching.